Praise the Lord. సకల ఆశీర్వాదములకు కారకుడును సృష్టికర్తయునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము, మహిమ, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము మార్చి 14 శుక్రవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ఆయన నిత్యకృప, ఆయన సన్నిధి మీకును మీ కుటుంబములకును సదాకాలము తోడైయుండునుగాక. ఆమేన్. ప్రియులారా, ఎలా ఉన్నారు? మీరందరూ క్షేమముగా ఉన్నారా? దేవుని యొక్క వాక్యాన్ని ప్రతిదినం వింటున్నారా? ప్రార్థనలో చక్కగా బలపడుతున్నారా? మీ ఆత్మీయ ప్రపంచములో మీరు ఎలా ఎదుగుతున్నారు? లోక సంబంధమైన, కుటుంబ సంబంధమైన, భౌతిక సంబంధమైన చింతనల చేత కృంగిపోతున్నారా? మీ పిల్లల చదువుల్ని బట్టి, లేక కలుగుతున్న వ్యాధి బాధలను బట్టి, ఆర్థిక పరిస్థితులను బట్టి కొంత వేదన పడుతున్నారా? దేవుని పిల్లలుగా ఈ లోకములో ప్రభువు మనలను చెయ్యపట్టుకుని నడిపిస్తున్నాడు. ఆయన మనతో ఉండగా చింతపడనక్కరలేదు, భయపడవద్దు. విశ్వాసముంచు. నీ ప్రతి కార్యమునందు ప్రభువు తప్పనిసరిగా సహాయకుడై నిన్ను నడిపిస్తాడు. ఆయన జీవము గల మాటలు వింటూ చక్కగా ఆత్మలో ఎదుగుతూ ఫలభరితమై దేవునికిష్టమైన బిడ్డలుగా బ్రతకడానికి సిద్ధపడదాం. రండి, నేడు దేవుని వాక్యాన్ని చదువుకుని వాక్యాన్ని విందాం. మనము ప్రతిదినం కీర్తనా గ్రంథము నుండి వచనం వెంబడి వచనాన్ని ధ్యానిస్తున్నాం. నేడు కీర్తన 44:10 వచనాన్ని చదువుకుందాం. శత్రువుల ఎదుట నిలువకుండా మమ్మును వెనకకు పారిపోచేయుచున్నావు. మమ్మును ద్వేషించువారు ఇష్టమొచ్చినట్టు మమ్మును దోచుకొనుచున్నారు. ప్రార్థన. కృపానిధివైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ యొక్క ప్రేమను బట్టి మమ్ములను క్షేమకరముగా కాపాడుతూ మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి నడిపిస్తున్నందుకై వందనాలు. ఈ దినమున వాక్యము వింటున్న ప్రతి బిడ్డతో మాట్లాడండి. వారి కుటుంబాలకు క్షేమాన్నివ్వండి. ఆధ్యాత్మికమైన ఆశీర్వాదముతో వారిని నింపండి. వాక్యం వింటుండగా బలహీనులైన వారు బలపరచబడినట్లుగా, రోగులు స్వస్థపరచబడినట్లుగా, ఆదరణ లేని వారు నెమ్మది పొందునట్లుగా కార్యము చేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబు చేసుకొని వారు తప్పనిసరిగా సబ్స్క్రైబు చేసుకోనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రక్కనే ఉన్న బెల్ గుర్తును ప్రెస్ చేయండి. దేవుని కార్యాలు అన్నీ కూడా మనం వినడానికి, ఆత్మలో చక్కగా బలపడడానికి ఈ యొక్క ఛానలు ఉపయోగపడుతుంది. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనా గ్రంథం 44వ కీర్తన 10వ చరణాన్ని చదువుకున్నాం. శత్రువుల ఎదుట నిలవకుండా మమ్ములను వెనకకి పారిపో చేయుచున్నావు, మమ్మును ద్వేషించువారు ఇష్టమొచ్చినట్లు మమ్మును దోచుకొనుచున్నారని సైన్యములో ఉన్నటువంటి కోరాహు కుమారులు మాట్లాడుతున్న మాటలివి. అనగా వారు ఒక పోరాటములో ఉన్నారు. ఆ పోరాటపు పరిస్థితులను బట్టి దేవుడు వారితో లేడని, వారి శత్రువులు వారిపైన జయము పొందుతున్నారని, వీరిని బహుగా దోచుకుంటున్నారని వేదన చెందుతున్నారు. నిజమే, ప్రతి క్రైస్తవుని జీవితంలో ఐగుప్తు నుండి కనానుకు వెళ్ళడానికి ఆ రోజు ఇశ్రాయేలీలు ఎలాగైతే తమ శత్రువులతో పోరాడారో, ఈనాడు ప్రతి క్రైస్తవుడు కూడా లోకము నుండి పరలోకానికి వెళ్ళాలి అంటే అనేక మంది శత్రువులతో పోరాడక తప్పదు. మనలను ఏ రీతిగానైనా పాడు చేయాలని, ఏ రీతిగానైనా నిత్య నరకానికి తీసుకుని పోవాలని అపవాది శతవిధాల ప్రయత్నం చేస్తుంటాడు. ఒక మనుష్యుడు ఎప్పుడైతే రక్షింపబడ్డాడో, రక్షింపబడిన తరువాత తనకి మొదటి శత్రువు ఎవరు అని అంటే తన శరీరమే. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 11వ వచనం, గలతీ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం. ఈ రెండు వచనాలలో మన శరీరమే మన శత్రువుగా మన ఆత్మతో పోరాడుతున్నట్లు లేఖనాలను చూస్తాం. కనుక మన శరీరమే మనతో పోరాడితే ఈ లోకం మనతో పోరాడదా? పాపం మనతో పోరాడదా? అపవాది మనతో పోరాడడా? వారిని జయించడానికి దేవుడు మనకు తోడై ఉండాలి. కానీ ఇక్కడ మమ్ములను విడనాడావు అని చెప్పి కోరాహు కుమారులు మాట్లాడుతున్నారు. ఎందుకు విడనాడుతున్నాడు దేవుడు?
కొన్ని పర్యాయాలు ఆయన శత్రువులకు మనల్ని ఎందుకు అప్పగిస్తున్నాడు? దేవుని లేఖనాన్ని మనము కాస్త పరిశీలనగా చూస్తే, యెరికోని జయించిన తరువాత ఒక చిన్న పట్టణం హాయి పట్టణముంది. ఆ పట్టణానికి వెళ్ళేటప్పుడు దానిలోనిది ఏది ఆశించి మీరు తీసుకోవద్దు, అది శపించబడింది అని ప్రభు చెప్పాడు. యెహోషువ నాయకుడుగా అది ప్రకటన చేశాడు. సైన్యము యుద్ధానికి వెళ్ళింది. అయితే ఆకాను అనబడుతున్న వ్యక్తి వెండిని బంగారమును షీనారు వస్త్రములను ఆశించి వాటిని తెచ్చి తన గుడారములో దాచిపెట్టి మరలా మామూలుగా యుద్ధానికి వెళ్ళిపోయాడు. అప్పటి వరకు జయాన్ని చూసినటువంటి ఇశ్రాయేలీలు ఎప్పుడైతే ఆకాను దేవుడు చెయ్యవద్దు అన్న పని చేశాడో అపజయాన్ని చూడడం ప్రారంభించాడు. దేవుడు వారిని ఎందుకు అప్పగించాడు వారికి అంటే, దేవుని మాటను వారు మీరారు. దేవుడు చెయ్యవద్దు అన్న పనిని చేశారు. ఆశించవద్దు అన్నదానిని ఆశించారు. నేటి దినాలలో కూడా దేవుడు మనల్ని ఎందుకు అప్పగిస్తున్నాడు శత్రువుకి అంటే, దేవుడు ఏది ఆశించవద్దన్నాడో మనము దానిని ఆశిస్తూ దాని కొరకై పరిగెడుతూ ఉన్నాం. దాని కొరకై మనము ఎంపర్లాడుతున్నాం. అందుకే ప్రభువు మనల్ని విడనాడి శత్రువుల చేతికి మనల్ని అప్పగిస్తున్నాడు. ప్రియ సోదరుడా, సోదరి, నీకు జయ జీవితం కావాలి అంటే, ప్రభువు నీతో నిత్యము ఉండాలి అంటే ఆయన చిత్తాన్ని నెరవేర్చు. ఆయనకిష్టమైన రీతిగా నడవడం నేర్చుకో. ఆయన ఎన్నడూ కూడా నిన్ను విడువడు, ఎడబాయడు. శాశ్వతమైన ప్రేమతో ప్రేమించుచున్నవాడు ఆయన. అట్టి దేవుడు మనల్ని విడుస్తున్నాడు అంటే ఎంత వేదన హృదయములో ఉంటే మనల్ని విడుస్తున్నాడు, ఎంత బాధ ఆయన అనుభవించి మనకు దూరంగా ఉంటున్నాడు ఆలోచించండి. దేవుని పిల్లలుగా కొన్ని పర్యాయాలు మనము చేస్తున్నవే కరెక్టు అనుకుని మనము చేస్తాం. దేవుని వాక్యానికి వ్యతిరేకంగా వెళుతూ ఉంటాం. దైవ చిత్తానికి లోబడము. ఈ పరిస్థితులలో మన కుటుంబములో కానీ, మన జీవితములో కానీ, సంఘములో కానీ ఎన్నో గలిబిలులు, ఎన్నో శోధనలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులు కలుగుతుంటాయి. వీటన్నిటినీ తిరిగి సరిచేసుకోవాలి అంటే సమాధానం దేవునితో పడాలి. ప్రభువు పాదాల దగ్గర మన యొక్క తప్పిదాన్ని పశ్చాత్తాపముతో ఒప్పుకుని విడిచిపెట్టాలి. ఎప్పుడైతే ఒక మనిషిలో పశ్చాత్తాపాన్ని దేవుడు చూస్తాడో ఆ మనిషి విషయములో దేవుడే జాలిపడి కనికరాన్ని చూపిస్తాడు. ఆహాబు ఎంతో దుర్మార్గముగా ప్రవర్తించాడు. నాబోతు విషయములో గాని, లేక దేశాన్ని విగ్రహారాధనగా మార్చే విషయములో గాని ఎంతగానో బహుభయంకరముగా దేవుని హృదయాన్ని గాయపరిచాడు. కానీ ఎప్పుడైతే ప్రవక్త అయిన ఏలియా వెళ్ళి దేవుని పక్షాన నిలబడి హెచ్చరించాడో, అతడు గోనెపట్టా కట్టుకుని దుఃఖపడుతూ ఉపవాసముండి పశ్చాత్తాపముతో ప్రార్థించినప్పుడు దేవుడే ఏలియాతో అన్నాడు, చూడు, ఆహాబు నాకు భయపడి ఎలాగా ప్రవర్తిస్తున్నాడో కనుక అతని కాలములో రావలసిన కీడు అతని కాలములో రానీయకుండా నేను తన పిల్లల కాలములో రాణిస్తాను అని తన మనసును మార్చుకున్నాడు. సోదరుడా, సోదరి, దేవుని మనసును మార్చగలిగేది నీ యొక్క పశ్చాత్తాపమే. దేవుని మనసును మార్చగలిగేది నీ విధేయతే. దేవుని మనసును మార్చగలిగేది నీ జీవితములో కన్నీటి ప్రార్థనే. ఈరోజున కుటుంబాలను కట్టుకోవడానికి, మన ఆత్మీయ జీవితాలను బలపరుచుకోవడానికి దేవుని పాదాల దగ్గర కూర్చుని ప్రార్థించడం అనేది చాలా శ్రేష్టం. నేటి దినాలలో ఈ యొక్క బిజీ యొక్క జీవితములో ప్రార్థనకు సమయము లేకుండా, దేవునితో గడిపే సమయము లేకుండా అనేక మంది తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారు. లోకములో ఎన్ని ఉన్నా లేకపోయినా, దేనికి సమయమిచ్చినా ఇవ్వకపోయినా ప్రభువుతో సహవాసం చేయడానికి సమయమివ్వండి. కాసేపు వాక్యాన్ని చదవండి, వాక్యాన్ని వినండి, మోకాళ్ళు వంచి ప్రార్థించండి. దేవుని సన్నిధిలో కాసేపు గడపగలిగితే ఆ దినమంతా కూడా ఎంత శ్రేష్టమో, అది ఎంత ఆశీర్వాదకరమో అది తెలియకుండా చాలామంది బిడ్డలు ప్రతిదినం ఏవో ఏవో పనులు అని చెప్పి దేవునికి దూరమైపోతున్నారు. అందుకే దేవుడు కూడా నిన్ను విడిచి నీ శత్రువుల చేతికి అప్పగిస్తూ ఉంటాడు. కొన్ని పర్యాయాలు ఆయన కృప మనకు దూరమైపోతూ ఉంటుంది. కానీ ఎన్నడూ కూడా ఆయన కృప మనకు దూరము కాకుండునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీ శ్రేష్టమైన నామానికి స్తోత్రాలు, వందనాలు. ఈ దినమున వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడినందుకై స్తోత్రాలు. విన్న వాక్యాన్ని బట్టి నీ బిడ్డలను దీవించండి. నీ కనికరము చేత వారి కుటుంబాలను కట్టండి. క్షేమాభివృద్ధిని కలిగించండి. మేలు చేత తృప్తిపరచుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి నిత్యము మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.